Hi friends, ఈరోజు నేను మీతో ఒక మూడు విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందులో first one, friends, one comment please. ఈ సృష్టిలో, ఈ ప్రపంచంలో మీకు ఎంతో ఇష్టమైన, మీరు అభిమానంగా ఎక్కువగా ప్రేమించే వాళ్ళల్లో ఒక నలుగురు పేర్లు రాయండి. ఎస్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఈ క్షణమే రాయండి. One, two, three, four, five. Friends, రాశారు కదా? గుడ్. ఒక్కసారి వాటిని చదవండి. అందులో మీ పేరు ఉందా? ఫ్రెండ్స్, వాళ్ళని వీళ్ళని కాదు, ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, ఇష్టపడండి. Keep smile. And second thing friends, good days, bad days. లైఫ్లో చాలా మంచి జరిగేటప్పుడు చాలా బ్యాడ్ కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీ లైఫ్లో చెడు జరుగుతుందా? ఓ అయితే ఫ్రెండ్స్, మంచి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఇంకెందుకు భయం మంచి రోజులు వస్తుంటే? ఫ్రెండ్స్, దేనికి టెన్షన్? నమ్మకంతో ఉండండి. తప్పదు, మానవ జన్మ ఎత్తినాక ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి ఫేస్ చేయాలి. చూస్తూ ఉండండి, నిజంగా రియల్లీ ఈ చెడు రోజులను చాలా ఈజీగా లీడ్ చేస్తూ మంచి రోజులు వచ్చేస్తాయి. నాకు నమ్మకం ఉంది, తప్పకుండా దాటేస్తాం. మరి అప్పటి వరకు మన కోసం, మన అనుకున్న మన వారి కోసం నవ్వుతూ ఉండండి. Keep smile always. Third one, ఈ వీడియోస్ ఎంతమంది నమ్ముతారో లేదో నాకు తెలియదు, కానీ బట్ నన్ను నమ్మే వారికి మాత్రం చెప్తున్నాను. కొంతమంది నా లైఫ్లో మ్యాజిక్స్ జరగటం లేదు అని కాల్స్ చేస్తున్నారు. ఇంకొంతమంది మా లైఫ్లో మ్యాజిక్స్ జరుగుతున్నాయి అని మెసేజ్లు పెడుతున్నారు, కాల్స్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, కొంతమందికి జరుగుతుంది, కొంతమందికి జరగటం లేదు. అంటే ఏంటి?
ఏంటో తెలుసా ఫ్రెండ్స్? నమ్మకం. మీ లైఫ్లో మ్యాజిక్స్ జరుగుతాయి అని మీ మీద నమ్మకం లేకపోవడం. మీరే నమ్మకపోతే ఇంకా మీ లైఫ్లో ఎలా జరుగుతుంది చెప్పండి? దేవుడు కూడా ఎదురు చూస్తూ ఉంటాడు, మనం ఎప్పుడు అడుగుతామా అని. బహుశా ఈ క్షణమే ఆ మూమెంట్ అయ్యి ఉండవచ్చు. నమ్మకంతో అడగండి friends. Give me one magic please. Thank you.